అందరికీ నమస్కారం అండి. ఈనాడు ఆంధ్ర రాష్ట్ర వ్యాప్తంగానే కాకుండా ప్రపంచ దేశాలలో కూడా చాలా పెద్ద ఎత్తున చర్చనీయాంశమైనటువంటి విషయం పరకామణి. తిరుమల తిరుపతి దేవస్థానంలో జరిగే పరకామణి వ్యవహారంలో నాటి వైఎస్ఆర్సిపి ఆధ్వర్యంలో జరిగినటువంటి అనేక రకాలైనటువంటి అవకతవకల వలన ఈ పరకామణి కేసులో ఆనాడు నిందితులుగా చేరినటువంటి ఏవిఎస్ఓ సతీష్ కుమార్ గారు, రవిబాబు గారు, వీళ్ళిద్దరినీ కూడా మరి నాడు చైర్మన్గా ఉన్నటువంటి కరుణాకర్ రెడ్డి గారు దేవుడు సొమ్ముని డాలర్లని, వందల డాలర్లని నొక్కేసి దాచేసుకుని బొక్కేసిన పద్ధతిలో వ్యవహరిస్తే వాళ్ళని పట్టుకున్నామని చెప్పి, పట్టుకున్న వాళ్ళ చేత రాజీనామా చేయించామని చెప్పి, రాజీ కుదిర్చామని చెప్పి కోర్టు కేసులు, పోలీస్ స్టేషన్లో కేసులు వాళ్లే పెట్టుకుంటారు, వాళ్లే కాంప్రమైజ్ పిటిషన్లు వేసుకుంటారు. దీనికి కారణం భూమన కరుణాకర్ రెడ్డి. ఈ భూమన కరుణాకర్ రెడ్డి చేసినటువంటి అవకతవకలు బయటికి రాకూడదనే ఉద్దేశంతో కోట్లాది రూపాయలు పరకామణి వ్యవహారంలో డబ్బులు కాజేసినటువంటి భూమన కరుణాకర్ రెడ్డి తన పేరు తన ఇది బయటకు రాకుండా ఉండాలనే ఉద్దేశంతో కేసుల్లో నిర్వీర్యం చెయ్యటానికి సతీష్ కుమార్ని హత్య చేశారు. సతీష్ కుమార్ని ఇక్కడ చూడండి, హత్య చేశారు. ఈ సతీష్ కుమార్ని ఎక్కడో రైల్వే ట్రాక్ మీద పది మీటర్ల దూరంలో పడేసి ఉన్న శవాన్ని చూస్తే అక్కడికి తీసుకొచ్చి హత్య చేస్తే ఆ హత్యని ఆత్మహత్య అంటాడు కరుణాకర్ రెడ్డి. అంటే దీని మీద మనం ఆలోచించవలసినటువంటి అవకాశం, ఆలోచించవలసినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే వైసీపీ నైజం ఏంటండి, వాళ్ళు ప్రతిసారి కూడా వాళ్ళు చేసేటటువంటి హత్యల్ని ఆత్మహత్యలని చెప్తారు. ఇక్కడ కూడా హత్య చేసి ఆత్మహత్య చేసుకున్నాడేమో ఏవిఎస్ సతీష్ కుమార్ అని చెప్తున్నారు. అయ్యా, ఏవిఎస్ సతీష్ కుమార్ ఆత్మహత్య చేసుకుంటే ఎక్కడో రైల్వే ట్రాక్ మీద ఎందుకు చేసుకుంటాడు? తన ఊర్లోనే, తన ఇంట్లోనో, తన పక్కనో, తను ఉండే ప్లేస్లోనో చేసుకోవాలి కదా. రైల్వే ట్రాక్ దగ్గర ఎక్కడో హత్య చేసి తీసుకొచ్చి రైల్వే ట్రాక్ పక్కన పడేసి హత్య చేశారని చెప్తుంటే ఆయన బ్రదర్ ఏవిఎస్ సతీష్ కుమార్ గారి బ్రదరు చూడండి, ఆయన బ్రదరు ఒక కంప్లైంట్ ఇచ్చడం జరిగింది, పేపర్ స్టేట్మెంట్ ఇవ్వటం జరిగింది. హరి సతీష్ కుమార్ గారి బ్రదరు ఏం చెప్తున్నాడు? వాళ్ళ అన్నయ్యని సతీష్ కుమార్ని హత్య చేశారు, మర్డర్ చేశారు అని చెప్తుంటే కూడా మరి దాన్ని పరిగణనలోకి తీసుకోకుండా అధికారులని అయోమయ పరిస్థితిలోకి నెట్టివేస్తున్నటువంటి పరిస్థితి ఈనాడు పరకామణి కేసులో జరిగినటువంటి వ్యవహారం మనందరం చూస్తున్నాం. వైసీపీ జనరల్గా వైసీపీ నైజాన్ని మనం ఒకసారి చూసినట్లయితే సతీష్ కుమార్ హత్య మనకి కళ్ళకు కనపడినట్టు కనపడతా ఉంది. నాడు బాబాయిని హత్య చేశాడు. టీటీడీ పరకామణి చోరీ కేసులో కూడా సాక్షిని చంపి రైలు పట్టాల మీద పడేశారు, అక్కడ బాత్రూంలో పడేశారు బాబాయిని. పరకామణిలో జరిగినటువంటి ఫిర్యాదు టీటీడీ మాజీ విజిలెన్స్ ఏవిఎస్ సతీష్ కుమార్. దీన్ని తారుమారు చేసేందుకు అత్యంత దారుణంగా, చాలా దారుణంగా భూమన కరుణాకర్ రెడ్డి అండ్ టీం వ్యవహరిస్తున్నారనేటువంటి విషయాన్ని మనం గుర్తించాలి. వైసీపీ అఫీషియల్ ట్విట్టర్లో సతీష్ కుమార్ మరణాన్ని ప్రభుత్వ ఒత్తిడితో జరిగిన ఆత్మహత్య అని ఎలా పోస్ట్ చేశారండి? మీరు ఎలా పోస్ట్ చేస్తారు? మీకు ఏ ఏ అధికారంతో పోస్ట్ చేశారో? మీకు అఫీషియల్ ట్విట్టర్లో మీరు పోస్ట్ చేశారంటే ఘటన జరిగి కొన్ని గంటలు అయ్యింది. కొన్ని గంటల లోపలే పోలీసులు ప్రాథమిక విచారణ కూడా పూర్తి కాకుండానే, అందరు ప్రజలందరూ గమనించాలి, హత్య జరిగిన తరువాత కొన్ని గంటల్లోనే ప్రాథమిక విచారణ కూడా పూర్తి కాకుండా భూమన కరుణాకర్ రెడ్డి ఏ ఆధారాలతో ఆత్మహత్యని ప్రెస్ మీట్ పెట్టాడండి? ఇదిగోనండి, ప్రెస్ మీట్ పెట్టినటువంటి విషయాన్ని ఇక్కడ చూడండి. ఏ ఆధారాలతో ప్రెస్ మీట్ పెట్టాడో భూమన కరుణాకర్ రెడ్డి గారు చెప్పాలి. ఇది ముమ్మాటికి భూమన కరు కరుణాకర్ రెడ్డి కుట్ర అని నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఆత్మహత్యని కూడా రాజకీయం కోసం హత్యని విష ప్రచారం చేసే భూమనతో సహా వైసీపీ ముఠా అత్యంత కీలక సాక్షి పరకామణిలో సతీష్ కుమార్ హత్యని మాత్రం ఆత్మహత్యని చెప్పడం సిగ్గుచేటు కాదా కరుణాకర్ రెడ్డి? చనిపోయిన సతీష్ కుమార్ కుటుంబ సభ్యులు కూడా హత్యే అని మొత్తుకుంటున్నారే, అటువంటిది వైసీపీ మాత్రం ఆత్మహత్యని ప్రచారం చేయటం వెనుక మర్మం ఏంటి? ఇది అందరూ గమనించవలసినటువంటి విషయం. ఆత్మహత్య చేసుకునే ఉద్దేశం అతనికే ఉంటే, మళ్ళీ ఇందాక చెప్పాను, అతని ఊర్లోనూ అతని ప్రా ప్రాంతంలోనూ ఎక్కడో చేసుకునేవాడు. దొరికిన సీసీ కెమెరాలతో ఫుటేజ్ చూసే అతని ప్రవర్తనలో ఎక్కడా తేడా కనిపించలేదు. వి వివేక హత్య కేసుపై సిబిఐ ఛార్జ్ షీటు వేసిన తర్వాత విచారణ జరుగుతుంటే వాళ్ళని బాంబులతో చంపుతామని బెదిరించి విచారణను అడ్డుకున్న విషయం గమనార్హం.
ఇప్పుడు సతీష్ కుమార్ హత్యని సిబిఐ ఎంక్వైరీ అడగటం మీ ద్వంద్వ వైఖరికి నిదర్శనం కాదా? సిబిఐ ఎంక్వైరీ అడుగుతూనే చంపేసిన విషయం నిజం కాదా? మీరు హత్య చేసిన విషయం నిజం కాదా? హైకోర్టు ఆదేశాలతో హైకోర్టు ఆదేశాలతో జరుగుతున్న విచారణకు ప్రభుత్వంపై, తెలుగుదేశం కూటమి ప్రభుత్వంపై నిందలు మోపి అసలు దోషులు తప్పించుకునే విధంగా చేస్తున్నారు. ఒక నేరంలో భాగస్వాములైన వారిని కీలక సాక్షులుగా సాక్షులను ఒక్కొక్కరిని తొలగించడం ద్వారా కేసు ముందుకు కదలనీయకుండా వైసీపీకి చేయటం అలవాటైనటువంటి విద్య. సిద్ధహస్తులు, నేర్పరులు ప్రజా వ్యతిరేక కార్యక్రమాలు, ప్రజా సంక్షోభం సృష్టించటంలోనూ, ప్రజలని రాష్ట్రాన్ని ముందుకు నడవడేయకుండా చేయటంలో, ప్రజలను అధోగాతి పాలు చేయటంలోనూ వైసీపీ నాయకత్వం సిద్ధహస్తులని చెప్పడంలో సందేహం లేదు. నిన్నగాక మొన్న ఈ అంశంపై పోలీసులకు ఫిర్యాదు చేసినటువంటి బీజేపీ నేత, టీడీపీ సభ్యులు భానుప్రకాష్ను, గౌరవ టీటీడీ సభ్యుడు భానుప్రకాష్ రెడ్డి గారిని చంపేస్తామని బెదిరింపు చర్యలకు దిగారు. ఏమిటండి ఇది? ఎక్కడ పోతున్నాం ఈ ప్రజాస్వామ్యంలో? ఇప్పుడు సతీష్ కుమార్ని హతమార్చారు. వాస్తవాలను సమాధి చేసేందుకు వైసీపీ నేతలు ఇటువంటి చర్యలకు పాల్పడుతున్నారనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా నేను గుర్తు చేస్తున్నా. అంతేకాకుండా నాడు భూమన కరుణాకర్ టీటీ చైర్మన్గా ఉన్నప్పుడు తీసుకున్నటువంటి నెల రోజుల్లోనే, సెప్టెంబర్ నెలలోనే లోక్ అదాలత్లో రాజీ కుదిర్చారంట. ఎందుకని దీన్ని లోక్ అదాలత్లో రాజీ కుదిర్చవలసినటువంటి అవసరం ఏం ఏమొచ్చింది? దీని మీద ఆలో చెప్పవలసినటువంటి బాధ్యత టీటీడీ ఫిర్యాదు చేసి ఆ తర్వాత ఎఫ్ఐఆర్ కాబడిన దొంగకు సంబంధించిన ఆస్తులను ఛార్జ్షీట్ అయ్యే లోపలే తనకు దఖలుపరుచుకునే అధికారం టీడీపీకి ఉందా, టీటీడీకి ఉందా? పదిహేనేళ్ల నుంచి సొమ్ముతో కొన్న ఆస్తులని వైసీపీ వాళ్లే చెప్తున్నారు. మరి చట్ట ప్రకారం అతని దగ్గర నుంచి స్వాధీనం చేసుకునేందుకు కేసు నడిపించాలి కదా. చట్టంలో మీరెందుకు కల్పించుకున్నారు? భూమన కరుణాకర్ రెడ్డి అండ్ బృందం టీటీడీ ఆస్తులు ఎలా రిజిస్టర్ చేశారు? టీటీడీకి ఆ ఆస్తుల్ని ఎలా రిజిస్టర్ చేశారు? ఏప్రిల్ ముప్పై రెండు వేల ఇరవై మూడు ముద్దాయి సతీష్ కుమార్తో పాటు రవికుమార్ కూడా స్టేషన్ తీసుకొచ్చి ఇంటరాగేషన్ చేయకుండా ఫార్టీ వన్ సిఆర్పిసి నోటీస్ ఇచ్చేసేసి పంపించేశారు. అంతేకాకుండా ఇరవై తొమ్మిది నాలుగు రెండు వేల ఇరవై మూడు రాత్రి పది గంటలకు విజిలెన్స్ అధికారి సతీష్ కుమార్ ఫిర్యాదు మేరకు Tirupati two town S I crime number nineteen by two twenty త్రీగా సెక్షన్లు మూడు వందల డెబ్బై తొమ్మిది మూడు వందల ఎనభై ఒకటి కింద ఐపీసీ కింద కేసు నమోదు చేశారు. నోటీస్ ఇచ్చి పంపించేశారు. సెప్టెంబర్ తొమ్మిదో తారీఖు నాడు రవికుమార్ ఆస్తులను తీ తిరుమల తిరుపతి దేవస్థానానికి రాయించి లోక్ అదాలత్లో రాజీ చేసుకున్నారు. తిరుపతి గ్రామీణ మండలంతో పాటు తమిళనాడులో రెండు ఆస్తులను తిరుమల తిరుపతి దేవస్థానం పేరట రాయించటం, వీటి విలువ పద్నాలుగు పాయింట్ నలభై మూడు కోట్ల రూపాయలు ఉండటం, రవికుమార్ అనే భక్తుడు ఒక ముద్దాయి ఒక భక్తుడయ్యి భక్తుడు దానం ఇచ్చినట్టుగా టీటీడీ బోర్డు సమావేశ ఎజెండాలో పేర్కోవటం కరుణాకర్ రెడ్డి దగుల్బాజీతనానికి నిదర్శనం కాదా? ఒక ముద్దాయి రవికుమార్ కేసును ఎదుర్కొంటున్నాడు. అటువంటి ముద్దాయి ఆస్తులను దానం ఇచ్చినట్టుగా, భక్తుడిగా ఇచ్చినట్టుగా చెప్పటానికి ముందుకొచ్చారంటే ఈ వైసీపీ ఎటువంటి కార్యక్రమాలనైనా చేయగలుగుతుందనేటువంటి విషయాన్ని ఇక్కడ గుర్తు చేస్తూ ఉన్నా నేను. దీన్ని విదేశీ కరెన్సీని సుమారు నలభై కోట్ల రూపాయలు పైబడి, ఇప్పుడున్న పరిస్థితుల్లో నలభై కోట్ల కన్నా పైబడే ఉంటుంది, ఆ దానికి పద్నాలుగు పాయింట్ మూడు కోట్ల రూపాయలని పద్నాలుగు పాయింట్ నలభై మూడు కోట్ల రూపాయలని జమ చేసినట్టు చూపించటం, మిగతా డబ్బులన్నీ కూడా వైసీసీ వైసీపీ ముఠా మొత్తం వాళ్ళంతా నాయకులు బొక్కేసి ఆ డబ్బును దాచేసుకోవటం జరిగినటువంటి విషయాన్ని తేట తెల్లమవుతోంది. ప్రజలందరూ గమనించాలి, శ్రీవారి భక్తులందరూ గమనించాలి. శ్రీవారి పరకామణిలో జరుగుతున్నటువంటి ఈ విశేష వార్తలు నిజమా కాదా అనేటువంటి పరిస్థితిలో పోలీసులు ఎంక్వైరీ చేస్తుంటే, సిబిఐ ఎంక్వైరీ కోరుతుంటే, ప్రభుత్వం ఎంక్వైరీ చేయిస్తుంటే ఒక రకమైన కుట్రతో ఒక రకమైన కుట్రతో భూమన కరుణాకర్ రెడ్డి మాట్లాడుతున్నాడు. ఆ భూమన కరుణాకర్ రెడ్డి మీద తీవ్రమైనటువంటి వ్యాఖ్యలు అన్నీ కూడా మరి చేసినటువంటి వ్యక్తి ఈనాడు అతని ముందర ఉన్నాడు. ఇతన్ని వెంటనే మనం ఆపకపోయినట్లయితే, ఇతని మీద తగిన చర్యలు తీసుకోకపోయినట్లయితే రాబోయేటటువంటి రోజుల్లో జరిగింది జరగనట్టు, జరగ జరిగే జరగనది జరిగినట్టుగా మాట్లాడేటటువంటి స్వభావం ఒక భూమన కరుణాకర్ రెడ్డికేనా? ఆ టీములో ఉన్నటువంటి ధర్మారెడ్డికి, అంతకుమున్న వైసీ వైసీ వైవి సుబ్బారెడ్డికి, మరి వాళ్ళ నాయకుడు జగన్మోహన్ రెడ్డికి కూడా వెన్నతో పెట్టిన విద్య ఇది. మనం పూర్తి స్థాయిలో ఎంక్వైరీ చేయటం, ఎంక్వైరీ చేసి వారి మీద శిక్ష చేయటం జరగబోతున్నటువంటి పరిస్థితుల్లో వాళ్ళు చేస్తున్నటువంటి డ్రామాలను అందరూ కూడా కనిపెడతా ఉన్నారు. ఇది ఎప్పటికైనా కూడా భూమన కరుణాకర్ రెడ్డి మూల్యం చెల్లించుకోక తప్పదు.
అసలు ఈ యొక్క వ్యవహారం జరిగినప్పుడు సెప్టెంబర్ పది రెండు వేల ఇరవై నాలుగు రోజున ఎం శ్రీనివాసులు గారు అనేటటువంటి ఆయన రెండు వేల ఇరవై మూడులో జరిగినటువంటి కుంభకోణంపై సిఐడి విచారణ జరిపించాలని నాటి టీ టీటీడీ ఈఓ గారికి వినతిపత్రం ఇచ్చారు. సో అక్టోబర్ పద్నాలుగు రెండు వేల ఇరవై ఐదు వినతి పత్రంపై చర్యలు తీసుకోకపోవడంతో హైకోర్టులో వ్యాజ్యం దాఖలు చేశారు. హైకోర్టు పోలీసులపై చర్య పోలీసుల చర్యపై ఆగ్రహం వ్యక్తం చేసింది. అక్టోబర్ ఇరవై ఐదు టీటీడీ అనుమతి లేకుండా పరకామణి చోరీ కేసులో రాజీ చేసుకున్నారని పరకామణి కేసుపై A P high court T T D E O Anil Kumar Singhal counter దాఖలు చేశారు. సో ఈ రోజున ఇప్పుడున్నటువంటి ఈవో గారు అనిల్ కుమార్ సింఘాల్ గారు హైకోర్టులో కౌంటర్ దాఖలు చేశారు. అక్టోబర్ ఇరవై ఏడో తారీఖు ఈ కేసును అత్యవసరంగా దర్యాప్తు చేపట్టాలని సిఐ సిఐడికి ఆదేశించింది. రెండు వేల ఇరవై ఐదు సిఐడి అధికారులు పరకామణి రికార్డులను స్వాధీనం చేసుకున్నారు. అందరూ గమనించవలసినటువంటి అవసరం ఉంది. తెలుగుదేశం కూటమి ప్రభుత్వం ఆధ్వర్యంలో ఇప్పుడున్నటువంటి ఈవో అనిల్ సింఘాల్ గారు ఇచ్చిన కౌంటర్ దాఖలు చేసిన తర్వాత ఇమీడియట్గా సిఐడిని వెంటనే విచారణ జరిపించమని చెప్పి హైకోర్టు ఆదేశించినటువంటి విషయాన్ని మనం గమనించాలి. సిఐడి తిరుపతిలో తాత్కాలిక ఆఫీసు స్థాపన, డీజీపీ రవిశంకర్ అయ్యర్ నాయర్ నేతృత్వంలో ఇరవై మంది సిట్ టీంతో పరకామణి ప్రాసెస్ అధ్యయనం. నవంబర్ ఆరు ఇరవై ఐదు సిఐడి విచారణకు సతీష్ కుమార్ను హాజరు, ఆరు గంటల ఇంటరాగేషను. నవంబర్ పది ఇరవై ఐదు గతంలో తిరుమల వన్ టౌన్ పిఎస్లో పనిచేసిన పోలీసులను కూడా విచారించారు. నవంబర్ పన్నెండు రెండు వేల ఇరవై ఐదు సిఐ జగన్మోహన్ రెడ్డిని రెండోసారి విచారించారు. నవంబర్ పద్నాలుగు నాడు కేసులో మాజీ ఏవీఎస్ఓ అనుమానాస్పద మృతి చెందారు. సతీష్ కుమార్ ముప్పై తొమ్మిది, గుంతకల్ జీఆర్పీ ఇన్స్పెక్టర్. తాడిపత్రి సమీపంలోని కోమలి గ్రామంలో రైల్వే ట్రాక్పై మృతదేహం కనుగొనబడింది. పోస్టుమార్టం తలకు షార్ట్స్ ఆబ్జెక్ట్స్ గాయాలు. సిట్కు హాజరు కావాల్సిన రోజు సిట్కు హాజరు కావటానికి ముందే చనిపోయాడు ఆయన. సూసైడ్ నోట్ లేదు అక్కడ ఆత్మహత్య చేసుకున్నాడని చెప్పటానికి. నవంబర్ పద్నాలుగో తారీఖు తీసుకున్నట్లయితే సతీష్ మృతి వార్త బయటకు రాగానే వైకాపా నాయకులు సాకే శైలజానాథ్, భూమన కరుణాకర్ రెడ్డి తదితరులు అది ఆత్మహత్యే అని, పోలీసుల వేధింపుల వల్లే ఆయన బలవన్మరణానికి పాల్పడ్డాడని కాక్ అండ్ బుల్ స్టోరీస్ చెప్పడం జరిగింది.
నవంబర్ పదిహేను సతీష్ కుమార్ మృతిపై రైల్వే పోలీసులకు ఆయన సోదరుడు శ్రీహరి ఫిర్యాదు చేశారు. సతీష్ కుమార్ది హత్యనని, ఇది ముమ్మాటికి హత్యనని, ఈ హత్య మీద అనుమానాన్ని వ్యక్తం చేస్తున్నాను అనే ఒక ఫిర్యాదుని ఇచ్చి B N S one zero three under section one కింద కేసు నమోదు చేయాల్సిన అటువంటి అవసరం ఉంటే రైల్వే పోలీసులు దాన్ని నమోదు చేసిన విషయాన్ని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. సతీష్ కుమార్ సోదరుడు హరి మాట్లాడుతూ వైసీ హయాంలో తిరుమల హుండీ చోరీ గురించి నిజాలు భయపెడుతున్నా నిజాలు బయట పెడుతున్నారనే భయంతో పెద్దల పేర్లు బయటకు రాకుండా సతీష్ కుమార్ని అంతమొందించారు అనేటువంటి విషయాన్ని మీ అందరికీ తెలియజేస్తున్నా. ఇలాగా ఎక్కడికక్కడ ఏ కేసులు పడితే ఆ కేసుల్లో అసలైనటువంటి పెద్దవాళ్ల దోషులు పేటు బయటికి రాకుండా వీళ్ళని హత్య చేయటం వైసీపీకి దినచర్యలాగా అయిపోయింది. అలాగే గతంలో కూడా మరి మన పరిటాల రవి గారిని హత్య చేసినప్పుడు కూడా చాలా రకాలుగా నిందితులు ఎవరైతే ఉన్నారో ఆ నిందితులందరినీ కూడా వరుస హత్యలు చేశారు. మొద్దు సీను రెండు వేల ఎనిమిదిలో ఆయన హత్య చేశారు. అజీజ్ రెడ్డిని రెండు వేల ఎనిమిదిలో హత్య చేశారు. డాక్టర్ సాంబశివరావుని రెండు వేల ఏడులో హత్య చేశారు. పటోళ్ల గోవర్ధన్ రెడ్డిని రెండు వేల ఎనిమిదిలో హత్య చేశారు. మద్దెల చెరువు సూరి రెండు వేల పదకొండులో హత్య చేశారు. వీళ్ళందరూ కూడా ఏ రకంగా నేరాలని బయట పెడతారు అని చెప్పి, అలాగే ఓం ప్రకాష్ అనే అతన్ని రెండు వేల తొమ్మిదిలో హత్య చేశారు. అలాగే వివేక హత్య కేసులో కనుమూరు శ్రీనివాసరెడ్డి రెండు వేల పంతొమ్మిది సెప్టెంబర్ రెండున, ఈసీ గంగిరెడ్డి రెండు వేల ఇరవై మూడు మార్చి మూడున, కువైట్ గంగాధర్ రెడ్డి రెండు వేల ఇరవై రెండు తొమ్మిదో తారీఖున, డ్రైవర్ నారాయణ రెండు వేల పంతొమ్మిది డిసెంబర్ ఆరున, వైఎస్ అభిషేక్ రెడ్డి రెండు వేల ఇరవై ఐదు జనవరి పది, వాచ్మెన్ రంగన్న రెండు వేల ఇరవై ఐదు మార్చి ఐదు. ఎక్కడైనా సరే వైసీపీ వాళ్ళ యొక్క కనపడుతుంది ఓపెన్గా, రాష్ట్ర వ్యాప్తంగా ప్రపంచవ్యాప్తంగా వైసీపీ అనేటువంటిది ఒక దొంగ పార్టీ, దొంగల పార్టీ, మోసాల పార్టీ, మోసగాళ్ల పార్టీ, హత్యలు కుట్రలు కుతంత్రాలు చేసేటటువంటి పార్టీ, ప్రజల సొమ్మును దోచుకునే పార్టీ. ప్రజల సొమ్ము దోచుకునే పార్టీకి నాయకుడు, ఏకైక నాయకుడు జగన్మోహన్ రెడ్డి. తనకు కుటుంబాలతో పని లేదు, తనకు ఏం కావాలనుకుంటే అది చేయటానికి సంసిద్ధుడైనటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. అటువంటి జగన్మోహన్ రెడ్డి పాలనలో ప్రజలందరూ కూడా నానా రకాలుగా ఇబ్బందులు పడితే, ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఐదున్నర కోట్ల మంది ఎంతో ఇబ్బంది పడితే, ప్రజలు ఎంతో విచక్షణా జ్ఞానంతో మరి రెండు వేల ఇరవై నాలుగులో నూట యాభై ఒక్క సీట్లతో మిడిసిపడినటువంటి దొంగల పార్టీ నాయకుడు జగన్మోహన్ రెడ్డి నాయకత్వంలో ఉన్న వైఎస్ఆర్సీపీ పార్టీని పదకొండు సీట్లకు తగ్గించేస్తే ఇంకా కూడా తన పాతమైనటువంటి మన తన ప్రవృత్తిని మార్చుకోకుండా అదే దిశగా పయనిస్తూ ఎక్కడికక్కడి గొడవలు సృష్టిస్తూ ఎక్కడికొక్కడికి ప్రజలని మభ్యపెడుతూ ప్రజలని ఒక రకమైనటువంటి భయాందోళనలకు గురి చేసే విధంగా వైఎస్ఆర్సీపీ పార్టీ ఉంది. రాబోయేటటువంటి ఏ ఎన్నికల్లోనైనా సరే వైఎస్ఆర్సీపీ పార్టీని పూర్తి స్థాయిలో డిపాజిట్లు దొరకకుండా, అది స్థానిక సంస్థల, పంచాయతీల, మున్సిపాలిటీల, జిల్లా పరిషత్తుల ఏ ఎన్నికలు వచ్చినా ఆ ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డికి పూర్తి స్థాయిలో బుద్ధి చెప్పవలసినటువంటి బాధ్యత నైతికంగా ఆంధ్ర రాష్ట్ర ప్రజానీకం తీసుకోవాలని, ఆంధ్ర రాష్ట్ర ప్రజానీకానికి కావలసినటువంటి అన్ని మౌఖిక సమస్యలను తీరుస్తూ రాష్ట్ర వ్యాప్తంగా పూర్తి స్థాయిలో అందరికీ సహాయ సహకారాలు అందిస్తూ సంక్షేమాన్ని అభివృద్ధిని సంక్షేమాన్ని అభివృద్ధిని సమాన దృష్టితో ముందుకు తీసుకెళ్లేటటువంటి జగన్మోహన్ రెడ్డి గారి అణగదొక్కి, ఆ జగన్మోహన్ రెడ్డిని అణగదొక్కి సంక్షేమాన్ని అభివృద్ధిని సమపాళలో ముందుకు తీసుకెళ్లేటటువంటి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వాన్ని, కూటమి ప్రభుత్వం నాయకత్వాన్ని ముందుకు తీసుకెళ్లాలని మనం అందరం కూడా, ప్రజలందరూ కూడా శపథం చేయవలసినటువంటి అవసరం వచ్చింది. ఇటువంటి పరకామణి కేసు మాత్రం ఒక ఉదాహరణ మాత్రమే. జగన్మోహన్ రెడ్డికి అత్యంత నమ్మకమైనటువంటి శిష్యుడైనటువంటి భూమన కరుణ్ కరుణాకర్ రెడ్డి ఆడుతున్నటువంటి వింత నాటకం పరకామణి కేసు అని గుర్తించండి. వీళ్ళందరికీ కూడా care of address Tadepalli Jaganmohan Reddy ఇల్లు. ప్రజలందరూ కనులు విప్పి చూసి ఇటువంటి వ్యక్తిని ఎక్కడికక్కడ ఎప్పటికప్పుడు ఏ స్థాయిలో పడితే ఆ స్థాయిలో మనం ఎదుర్కోవటానికి ధైర్యంగా ముందుకు రావాలని ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను.